చిరునవ్వే నవ్వుతూ నా కోసం వస్తావని, చిగురాశే రేపుతూ నీ ప్రేమను తెస్తావని, ప్రతి జన్మ నీతోనే I'm waiting for you baby.
మీకు బాగా మీరు పాడిన దాంట్లో బాగా నచ్చిన సాంగ్ అంటే ఏం చెప్తారు?
అది యాక్చువల్గా అంత రీచ్ రాలేదు, కానీ
ఆఫర్స్ వచ్చి మళ్ళీ రిజెక్ట్ అయ్యా అంట, ఎందుకు, ఏం రీజన్?
ఆ రీజన్ ఏంటంటే అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, చీరంచు రేఖలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబై రాయే.
రాను రాను బొంబాయికి రాను.
ఇళయరాజా సాంగ్స్ బాగా వింటుండే చిన్నప్పటి నుంచి.
ఓకే, ఏ సాంగ్ అంటే ఇష్టం బాగా?
ఇళయరాజా సార్ కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే.
ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశలమే.
హాయ్ హలో నమస్తే, welcome to our channel. So guys, మన ముందు అయితే ఒక స్పెషల్ గెస్ట్ అయితే ఉన్నారు, సింగర్ జోసెఫ్ గారు అయితే మన ముందు ఉన్నారు. చాలా పాటలు అయితే పాడిద్దాం ఇలా స్టూడియోలో అయితే. ఇంకెందుకు ఆలస్యం. సో నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా, మీరు ఎలా ఉన్నారు?
సూపర్. నేనైతే సో మీ పాటల కోసం అయితే ఇయర్లీ వెయిట్ చేస్తున్నాం. సో ఫస్ట్ సాంగ్తో స్టార్ట్ చేద్దాం అయితే.
ఖచ్చితంగా. చిరునవ్వే నవ్వుతూ నా కోసం వస్తావని, చిగురాశే రేపుతూ నీ ప్రేమను తెస్తావని, నేను వెతికానే నన్నే తాకే అలల్లే ఆరాధిస్తూ, నిలుచున్నానే నీకై వేచి తీరాన్నే ఆరాధిస్తూ, ప్రతి జన్మ నీతోనే I'm waiting for you baby. ప్రతి జన్మ నీతోనే I'm waiting for you baby. Oh, oh, నువ్వు నేను ఏకమయ్యే ప్రేమల్లోనా, పొంగే ప్రళయం నిన్ను నన్ను వంచేనా, పోయే ముల్లై కాటేస్తుందా, నీరే నిప్పై కాల్చేస్తుందా, విధినైనా వెలేయనా నేను గెలిచేయనా, నీ కోసం నిరీక్షణ. I'm waiting for you baby, ప్రతి జన్మ నీతోనే. I'm waiting for you baby.
Wow, super. అసలు ఏమన్నా ఫీల్ ఉంది ఆ సాంగ్లో.
Thank you bro.
So అసలు సింగర్ వాళ్ళని ఎలా కలిగింది ఇంట్రెస్ట్?
నాకు చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ బాగా ఆమె పాటలు పాడేది.
అదేంది నాయనమ్మని చూసి?
ఆ! నాయనమ్మ దగ్గర పెరిగి ఉండే నేను. అంటే అమ్మ వాళ్ళు హైదరాబాద్‌లో ఇట్లా కన్‌స్ట్రక్షన్ వర్క్ కోసం ఇట్లా వచ్చిండే.
ఓకే.
ఎక్కువ టైం నాయనమ్మ దగ్గర స్పెండ్ చేశాను. నాయనమ్మ నా దగ్గర ఉండి నేను స్కూల్‌కి వెళ్తుండే. అట్లా ఆమె మామూలు ఆమె చిన్న చిన్న పాటలు అవి ఓల్డ్ సాంగ్స్ పాడుతుంటే ఇంక నేను అవి వినుకుంటూ ఆమె నాతో కొన్ని ఆమెకు నచ్చిన పాటలు నాతో పాడించేది. అట్లా కొంచెం ఇంట్రెస్ట్ బాగా పెరిగింది.
ఓకే.
ఆ తర్వాత అమ్మకు కూడా సాంగ్స్ బాగా ఇష్టం. అమ్మ మామూలు పాడేది, నాతో పాడించుకున్నా ఇట్లా.
సింగింగ్ ఫీల్డ్ ఏమన్నా స్ట్రగుల్ ఫీల్ అయ్యారా మరి?
స్ట్రగుల్ అంటే యాక్చువల్‌గా ఫస్ట్ ఒక సాంగ్ ఒక సాంగ్ రిలీజ్ అయింది. అంటే అది మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు చింటూ అని అతను రాసి వాళ్ళే ప్రొడ్యూస్ చేశారు.
ఓకే.
ఆ తర్వాత ఆ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత కొంతమంది ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్లు కలిసారు. అన్ఫార్చునేట్లీ ఆ టైంలోనే వాళ్ళ కాంటాక్ట్ మిస్ అవ్వడం ఒక వన్ మంత్లో. అంటే వాళ్ళు నెక్స్ట్ సాంగ్స్ వాడించుకుందామని మాట్లాడారు. తర్వాత కాంటాక్ట్ మిస్ అవ్వడం, కొంచెం గ్యాప్ వచ్చింది. తర్వాత వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తే అది కుదరలేదు. ఇంకా వేరే ఆపర్చునిటీస్ అంటే డైరెక్ట్ నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే డైరెక్ట్గా రావు, ఎవరు రారు, ఎవరు ఇవ్వరు. కానీ కొంచెం మనమే వెతుక్కోవాలి, కొంచెం we have to get into.
Okay. లైఫ్లో చాలా ఉంటాయండి అప్ అండ్ డౌన్స్, మిస్కమ్యూనికేషన్స్ కూడా చాలా జరుగుతాయి. మేబీ వచ్చే ఛాన్స్ ఉంటే ఏమో మరి చూద్దాం. మీకు బాగా మీరు పాడిన దాంట్లో బాగా నచ్చిన సాంగ్ అంటే ఏం చెప్తారు?
అంటే ఫస్ట్ సాంగే actually that was very nice song.
ఎలా అనిపిస్తుంది ఆ సాంగ్ విన్న జనాలు రియాక్ట్ ఎలా అవుతున్నారు?
అది యాక్చువల్లీ అంత రీచ్ రాలేదు కానీ కొంచెం రీచ్ ఏడైతే మా ఊర్లో మా ఫ్రెండ్ వాళ్ళ ఊర్లో ఎవరైతే విన్నారో వాళ్ళకి చాలా బాగా ఫీల్ అయ్యారు.
రిలేటివ్స్.
అని దానికి మంచి ప్రమోషన్ కానీ మంచి ప్లాట్ఫామ్ దొరుకుంటే it might have reached you know to some great extent అన్నట్టు చెప్పారు అన్నట్టు. అంటే ఈవెన్ మాకు బాగా అనిపించింది ఆ సాంగ్. అది కొంచెం వేరే జ కొంచెం మేము ప్రమోషన్ కానీ వేరే మంచి ప్లాట్ఫామ్లో పెట్టుంటే బాగుండేది అనిపించింది. అదొక్కటి కొంచెం.
ఓకే. లైక్ కొన్ని సాంగ్స్ కూడా ఆఫర్స్ వచ్చి మళ్ళీ రిజెక్ట్ అయ్యాయంట, ఎందుకు, ఏం రీజన్?
రీజన్ ఏంటంటే ఇక కమ్యూనికేషనే.
మిస్కమ్యూనికేషన్.
ఆ మిస్కమ్యూనికేషన్ కూడా కాదు, నాకు మధ్యలో వాళ్ళ కాంటాక్ట్ మిస్ అవ్వడం, ఆ సాంగ్ వాళ్ళు కొంచెం డిలే అవ్వడం వల్ల వేరే వాళ్ళతో పాడించుకోవడం ఇట్లా అయింది.
ఏ మూవీ సాంగ్స్ లైక్?
అవి మూవీ సాంగ్స్ కదా, అవి ప్రైవేట్ సాంగ్సే Actually.
Okay.
ఇది మేము ప్రైవేట్గా అంటే మేము ఓన్గా అంటే మా తమ్ముడు ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు రాసింది.
ఇంకా వాడు నాకు కూడా తమ్ముడు లాంటి వాడు ఇక.
ఓకే.
సో వాడు మేము ప్రొడ్యూస్ చేసాం, వాళ్ళ అంటే వాళ్ళే ప్రొడ్యూస్ చేసి ప్రొడ్యూస్ చేసిన తర్వాత అది రిలీజ్ అయింది. దాన్ని చూసి కొన్ని ఆఫర్స్ వచ్చిండే, ఒక ఫోర్ ఆఫర్స్ దాకా వచ్చినాయి, ఫోర్ సాంగ్స్ వరకు. ఆ తర్వాత కాంటాక్ట్ పోవడం, దానివల్ల కొంచెం మిస్ అయింది. డిలే అవ్వడం వల్ల వాళ్ళు మన కోసం ఆగలేరు కదా, సో వాళ్ళు వేరే సింగర్ని ఎత్తుక్కొని ప్రొడ్యూస్ చేశారు.
ఓకే. మేబీ నేను అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే మూవీ సాంగ్స్ కన్నా ఫోక్ సాంగ్స్కి ఎక్కువ స్కోప్ ఇస్తున్నారేమో అనేసి అనిపిస్తుంది నాకు. రియల్ అంటారా?
అంటే ఇప్పుడు తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి అది ఆ స్కోప్ చాలా పెరిగింది.
ఓకే.
ఇంతకుముందు తెలంగాణ రాకముందు తెలంగాణ మాండలికం కానీ నార్మల్గా తెలంగాణ లాంగ్వేజ్ కానీ ఇంత రికగ్నిషన్ లేదు. మన తెలంగాణ వచ్చిన తర్వాత కొంచెం ఆ రికగ్నిషన్ ఎంతైనా ఖచ్చితంగా పెరిగింది. ఇప్పుడు మనం సాంగ్స్ చూస్తే ఆ బీట్ కానీ అవి కానీ చూస్తే మామూలు సినిమా సాంగ్స్ కంటే ఇవే చాలా చాలా బాగా ఆదరిస్తున్నాయి జనాలు.
చూసారు కదా, రాను రాను ముంబై అనే అసలు రామ్ రాథోడ్ బిగ్ బాస్లో కనిపిస్తున్నాడు ఒక్క సాంగ్ తోటి.
యా
అండ్ తక్కువ ఖర్చుతో ఎక్కువ డబ్బులు కూడా సంపాదించుకున్నాడంట.
అవునవును, అంటే ఆ సాంగ్ అది అలాంటిది ఖచ్చితంగా.
ఒకసారి పాడండి మా జనాల కోసం.
అద్దాల మేడలున్నయే, మేడల్లా మంచి సీరలున్నయే, చీరంచు రేఖలున్నయే, కొనిపిస్తా నాతో బొంబై రాయే, రాను నే రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాయే రాయే పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా, రాను రాను పొలగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం చేస్తావంట, అందుకే రాను నే రాను రాను గా జాతర రాను, రాను నేనాగంగాను, రాను గా జాతర నేను రాను నేనాగంగాను.
వావ్, సూపర్ బ్రో. అసలు అసలు ఫోక్ సాంగ్స్లో కూడా తక్కువ బడ్జెట్తో తీసి కూడా హైయెస్ట్ బిగ్ బ్లాక్ బస్టర్స్ కొట్టినే ఉన్నాయి.
Thank you.
సో వీళ్ళు బ్లాక్ బస్టర్ కొట్టిన వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏంది?
అవునవును,
ఇదే ఫీల్డ్లో కంటిన్యూ చేస్తున్నారంటావా, లేకపోతే మన నెక్స్ట్ ఫర్దర్గా ఏమన్నా ఫోక్ ఫిలిం ఇండస్ట్రీలో ఎలా ఉందంటే ఏం చెప్తారు?
అంటే బ్లాక్ బస్టర్ కొట్టిర్రు అంటేనే యాక్చువల్గా మనం ఏదో చిన్న ఖర్చుతో చేయట్లే, వాళ్ళు ఫస్ట్ పెట్టడమే ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇన్వెస్ట్ చేస్తున్నారు, అంత ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే దాంట్లో ఫ్యూచర్ ఎత్తుక్కోవడం కోసం ఇది చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అది ఎక్కువ రీచ్ వస్తుంది అంటే వాళ్ళు హార్ట్ఫుల్గా చేస్తేనే వస్తుంది అది. ఎందుకంటే అంత మంచి కంటెంట్ చేయాలంటే, అంత ఇన్వెస్ట్ చేయాలంటే ఎవరు ముందుకు రారు.
ఓకే.
అంత ముందు మనం ఫీల్ అవుతాం, ఆ సాంగ్ రిలీజ్ అయ్యేటప్పుడు వాళ్ళకి అర్థమైపోద్ది. కాబట్టి ఖచ్చితంగా అది వాళ్ళు ఖచ్చితంగా కంటిన్యూ చేస్తారు. కంటిన్యూ చేసే ఇంటెన్షన్ ఉన్న వాళ్ళు అంత అంత ఇన్వెస్ట్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇది నా ఫీలింగ్.
ఓకే, ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏంటి బ్రో మరి ఫైనల్గా?
అంటే నేను మంచి ప్లాట్ఫామ్ కోసం వెతుకుతున్నా, అంటే ప్లాట్ఫామ్ కానీ మంచి ఆపర్చునిటీ కోసం ఇట్లా కొన్ని అంటే చిన్న చిన్న మామూలు వాడుతున్నా, ఏదో ఒక సాంగ్ మంచిగా రీచ్ అయ్యేది ఒకటి వస్తుంది కదా, అది వచ్చినప్పుడు అవకాశాలు పెరగవచ్చు, ఇంకా నన్ను ప్రూవ్ చేసుకునే టైం రావచ్చు. ఇంకా ఆ టైము ఆ సాంగ్స్ కోసం చేస్తున్నాను.
ఓకే, లిరిక్స్ కమ్ సింగింగ్ కూడా రెండా?
ఈ మధ్య <laughs> లిరిక్స్ కూడా రాస్తున్నా కొంచెం.
మేబీ ప్రొడ్యూసర్ కూడా వేస్తారు.
అయ్యో
ఓకే. మేబీ చూద్దాం, ముందు ఒక సాంగ్ ప్రొడ్యూస్ చేస్తే మరి మేబీ.
అంటే నాకు ఓన్ సాంగ్ ఒకటి ప్రొడ్యూస్ చేయాలని ఉంది యాక్చువల్గా.
ఓకే.
అంటే నేనే లిరిక్స్ రాసుకొని, అంటే ఇంకా వెతుక్కుంటూ వెతుక్కుంటూ పోతే ఇంకా ఎప్పటి వరకు వెతకాల్సి వస్తుందో తెలియదు. మంచి మంచి సాంగ్ కానీ ఆపర్చునిటీ కానీ ఎప్పుడు వస్తుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
కొంచెం టైం తీసుకొని కొంచెం మనీ కొంచెం సేవ్ చేసుకొని ఓన్గా ఒక సాంగ్ రిలీజ్ చేసి ఏంటంటే ఇంకా హార్ట్ఫుల్గా పెట్టేసి అది ఒక్కటి రీచ్ అయితే చూడాలని.
బాటమ్ ప్లేస్ ఎక్కడ అంటే నేను చదువుకున్నదంతా ఎక్కడ?
నేటివ్ మా నేటివ్ సూర్యాపేట డిస్టిక్, హుజూర్ నగర్ మండల్, లింగగిరి అని.
హ్మ్. ఓకే.
అక్కడ మొత్తం హై స్కూల్, ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ నేను ప్రైమరీ హై స్కూల్ మొత్తం మా మా ఊర్లోనే.
హ్మ్. హ్మ్.
తర్వాత నాకు ట్రిపుల్ IT బాసర్లో సీట్ వచ్చింది. అక్కడ నా ఇంజనీరింగ్ కంప్లీట్ అయింది, ఇంటర్ ప్లస్ ఇంజనీరింగ్.
ఓకే.
దాని తర్వాత నాది మాస్టర్స్ ఉస్మానియా యూనివర్సిటీలో అయింది.
ఓకే.
ఆ తర్వాత కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతూ మొన్నటి వరకు, తర్వాత ఇప్పుడు రీసెంట్గా జాబ్లో జాయిన్ అయినా.
ఎప్పుడైనా అనిపించిందా ఎందుకు ఈ అవకాశాలు వస్తాయో రావో, మనం ఏదైనా జాబ్ చేసుకొని హ్యాపీగా ఉండాలనిపించిందా ఎప్పుడైనా మరి?
అంటే
అంటుంటారు కదా చుట్టాలైనా రిలే అందరూ.
ఉంటుంది మామూలుగా. అంటే నేను ఎట్లా అంటే అంత ఎక్స్పోజ్ అయ్యేటట్టు ఎప్పుడు చేయలేదు. అంటే నా ప్రిపరేషన్తో పాటే ఎక్కడైనా ఆపర్చునిటీస్ వస్తే వెతుక్కుంటూ వెతుక్కుంటూ నేను పాడిన కొన్ని సాంగ్స్ కూడా, ఇప్పుడు పాడిన ఫోర్ ఫైవ్ సాంగ్స్ కూడా నేను ప్రిపరేషన్లో ఉన్నా యాక్చువల్లీ.
హ్మ్.
అంటే కాంపిటేటివ్ కోసం ప్రిపేర్ అవుతుండే ఆ టైంలోనే ఎక్కడైనా దొరికితే ఆడిషన్స్కి వెళ్ళడం, అట్లా వెళ్తూ, అంటే కేవలం నాకు నియర్ బై ఉన్న కొంతమంది ఫ్రెండ్స్కి తెలుసు, అట్లా ఇంకా అంత తెలీదు, అంటే అంత నాకు చెప్పేంత.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక సాంగ్ రిలీజ్ అయ్యాక నేను చెప్పాను కదా ఫస్ట్ సాంగ్ మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు చేశాడని, అది రిలీజ్ అయ్యాక కొంతమందికి బాగా అనిపించింది.
హ్మ్.
అంటే they encourage me a lot ఊళ్ళో కూడా.
okay.
అండ్ డిస్కరేజ్ చేసిన వాళ్ళైతే తక్కువ, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా పాటలు పాడుతూ పెరిగాను కాబట్టి వీడు పాడతాడు అన్న ఒక ఇది ఉందన్నట్టు.
ఓకే. ఫ్యూచర్‌లో ఏ మ్యూజిక్ డైరెక్టర్ తోటైనా వర్క్ చేయాలని ఉందా? లైక్ ఏ మ్యూజిక్ డైరెక్టర్ అంటే బాగా ఇష్టం మీకు?
నాకు పర్టికులర్ మ్యూజిక్ డైరెక్టర్ అని ఏం లేదు, నాకు బాగా బాగా సింగర్స్ అంటే సింగర్స్ వాళ్ళు ఎలా పాడతారు అబ్జర్వ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇళయరాజా సాంగ్స్ బాగా వింటుండే చిన్నప్పటి నుంచి.
ఓకే.
ఇళయరాజా సార్
ఏ సాంగ్ అంటే ఇష్టం బాగా?
బాగా అంటే కమ్మని నీ ప్రేమ లేఖనే, అంటే ఇది ఎక్కువ పాడుతుండే, అంటే ఎక్కువ మంది
పాడండి. పాడండి ఒకసారి మాకు కూడా వినాలిగా, చాలా రోజులైంది.
ఖచ్చితంగా. కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశలమే, ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలు, ఓహో కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, ఓ ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశలమే.
గుండెల్లో గాయమేదో చలంగమానిపోయే మాయ చేసే అమాయే ప్రేమాయే, ఎంత గాయమైన గానీ నమేనికేమి కాదు పువ్వు సోకి నిసోకు కందేనే, వెలికి రాని వెర్రి ప్రేమ కన్నీటి ధారలోన కరుగుతున్నది, నాదు శోకమోపలేక నీ గుండె బాధపడితే తాళనన్నది, మనుషులెరుగలేరు మామూలు ప్రేమ కాదు అగ్ని కంటే స్వచ్ఛమైనది, మమకారమే ఈ లాలి పాటగా రాసేది హృదయమా, ఉమాదేవిగా శివుని అర్ధ భాగమై నాలోన నిలువుమా, శుభలాలి లాలి జో లాలి లాలి జో ఉమాదేవి లాలి జో లాలి లాలి జో, ఓహో మమకారమే లాలి పాటగా రాసేది హృదయమా నా హృదయమా.
Wow, super. And singing ఫీల్డ్లో రేర్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే సిచ్యువేషన్స్ ఏముంటాయి రెగ్యులర్గా?
Thank you. ప్రాబ్లం చేసేవంటే కొన్నిసార్లు మనకి మనకి కొన్ని సాంగ్స్ అంటే మీరు అడిగింది వాయిస్ ఎక్స్ అర్థం కాలేదు.
వాయిస్ ఎక్సర్సైజ్ ఉంటాయి కొన్ని ఉంటాయి కదా, వాటర్ కొన్ని ఏవి పడితే అవి తాగరు.
అవునవును.
సో ఇలాంటివి ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా?
అంటే కొన్నిసార్లు కొన్నిసార్లు రికార్డింగ్ నైట్ అవుతుంటుంది. అప్పుడు ఏమవుతుంది, నైట్ అవ్వడం కానీ ఇక క్లైమేట్ని బట్టి కంటిన్యూస్గా కొన్నిసార్లు తీసుకున్న తర్వాత అవి ఓకే అవ్వవు ఆ సాంగ్స్. అప్పుడు మొత్తం డ్రై అయిపోతుంది. ఈవెన్ వాటర్ తాగినా ఏం చేసినా కానీ అది పట్టేసుకుంటుంది వాటర్ ఆ వాయిస్.
ఓకే.
ఇది పక్కన పెడితే ఇది మన పర్సనల్గా. ఇంకోటి మామూలు ప్రాబ్లమ్స్ అంటే కొన్నిసార్లు మనతో సాంగ్స్ ఓకే అవుతుంది అంటే మనకి వాళ్ళకి వాయిస్ నచ్చుతుంది. ఆ టైంలోనే ఇంకొంతమంది సింగర్స్ని కూడా తెచ్చుకుంటారు. అది ఓకే అయిందంటే మళ్ళీ దీన్ని ఫస్ట్ ఓకే అనుకున్న దానికి కూడా మనకి నో అని చెప్పే ఛాన్స్. అప్పటి వరకు మనం ఏంటంటే ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం ఆ సాంగ్ సాంగ్ కానీ ఆ సాంగ్కి ఆ మాడ్యులేషన్ కానీ దానికోసం. అది చేశాక ఫైనల్ స్టేజ్లో రిజెక్ట్ కూడా అవ్వచ్చు కొన్నిసార్లు. అంటే
బాయ్స్ని ఆల్టర్నేట్గా పెట్టుకుంటారు, గర్ల్స్ని అయితే ఒకరిని సేఫ్లో పెట్టుకుంటారు, అంతే అంటారు.
అట్లా తెలీదు. గర్ల్స్ బాయ్స్ చాలామందికి కూడా వాళ్ళు ఏంటంటే బెటర్మెంట్. ఇప్పుడు వాళ్ళు కూడా మనం అనడానికి లేదు, మనం అది డిలే అవుతున్న కొద్దీ వాళ్ళ ప్రాజెక్ట్ అది కొంచెం బడ్జెట్ వల్ల లేట్ అవ్వచ్చు, దేనివల్ల లేట్ అవ్వచ్చు. ఆ లేట్ అయ్యే క్రమంలో వాళ్ళు ఏం చేస్తారంటే వేరే వేరే సింగర్స్ని కూడా ట్రై చేస్తుంటారు. నాకంటే మీరు బాగా పాడతారంటే నేను వెళ్ళి పాడతా అంటే ఎవరు ఒప్పుకోరు కదా జనరల్గా. అది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కూడా కరెక్టే. కాకపోతే కమిట్మెంట్ ఇవ్వద్దు ముందు ముందు కమిట్మెంట్ ఇచ్చి అంటే వాయిస్ ఓకే అని కమిట్మెంట్ ఇచ్చిన తర్వాత వేరే వాళ్ళని కూడా పెట్టుకునే ఛాన్స్ ఉంది.
ఓకే.
అట్లా
ఇప్పుడున్న సిచ్యువేషన్ మ్యూజిక్ డైరెక్టర్స్లో ఎవరితో వర్క్ చేయాలని ఉంది? ఎందుకంటే మా వ్యూవర్స్ చూసి కూడా సపోర్ట్ చేస్తారేమో.
<laughs> ఖచ్చితంగా నాకు ఈ ప్లాట్ఫామ్ అట్లా ఉపయోగపడితే I will be very happy.
ఇప్పుడు చేసే వాళ్ళకంటే నాకు నార్మల్గా మనీష్ శర్మ గారు అంటే చాలా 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 పిచ్చి.
ఎందుకు ఇప్పుడు ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారు కదా!
<chuckles> దేవిశ్రీ ప్రసాద్ గారు, మనీష్ శర్మ తరువాత అంటే నాకు దేవిశ్రీ గారు.
దేవిశ్రీ ప్రసాద్ కావచ్చు. హ్మ్.
ఈవెన్ మనీష్ శర్మ గారు లేరు అని కదా, మొన్న ఆచార్య దీనికి కూడా చేశారు. అంటే ఎందుకంటే మనీష్ శర్మ సాంగ్స్ వింటూ వింటూ పెరిగాం కాబట్టి ఆ ఒక కనెక్షన్ ఉంది. సారు ఖచ్చితంగా చేస్తే
ఏఆర్ ఏఆర్ రెహమాన్ గారి పాటలు ఇష్టం లేదా? అంటే టాప్ టాప్ మోస్ట్ మీ
ఖచ్చితంగా ఖచ్చితంగా అది that will be pleasure.
హ్మ్.
అసలు నిజం చెప్పాలంటే ఒక్క మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పడం కూడా అది కరెక్ట్. ఎందుకంటే మనకు నచ్చిన పాటలు అన్ని మ్యూజిక్ డైరెక్టర్ నుంచి ఉంటాయి. ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే ఏఆర్ రెహమాన్ గారు కావచ్చు, ఈయన కావచ్చు, even Tamil music director G V Prakash గారు, ఇట్లా చాలామంది ఉన్నారు.
హ్మ్. ఓకే.
అట్లా మనం చెప్పలేము. ఈవెన్ తమన్ వాటిలో చాలా బ్యూటిఫుల్ సాంగ్స్ ఉన్నాయి. తమన్ కావచ్చు, మన దేవిశ్రీ ప్రసాద్ గారు కావచ్చు, చాలా చాలా ఎవ్వరు.
హ్మ్. ఇప్పుడు ఈ మధ్యలో అనిరుద్ కూడా చాలా ఫేమస్ అవుతున్నారు.
Anirudh he's like a beast.
హ్మ్.
అంటే ఆ మ్యూజిక్, ఆ కంపోజిషన్ కావచ్చు, యంగెస్ట్ అండ్ ఆ ఫోర్స్ ఉంటుంది ఆ మ్యూజిక్.
యంగెస్ట్ యంగెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ కూడా అనొచ్చేమో. హ్మ్.
సో ఏవైతే ఈవెన్ మోర్ దెన్ క్లాసిక్ మొత్తం, ఈవెన్ కొన్ని సాంగ్స్ స్లో బీట్ మెలోడీస్ కూడా ఉన్నాయి అతని దాంట్లో.
హ్మ్.
కానీ ఈ మధ్య వచ్చిన వాటిలో మొత్తం ఏమంటారు బాగా బీట్తోనే, బీట్ సంబంధించి అయితే he's one of the finest music directors.
హ్మ్.
అట్లా ఎవరు తక్కువ ఎక్కువ అని కాదు, అంటే మనకి కొంచెం ఇంటూ ఇంటూ పెరిగినాం కాబట్టి అట్లా మణి శర్మ అన్నట్టు.
ఓకే. ఆహ్, ఫోక్ ఫీల్డ్‌లో చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. రకరకాలుగా వింటూ ఉంటాం కదా!
ఖచ్చితంగా.
రేర్‌గా మీరు విన్న ప్రాబ్లమ్స్ ఇది కాకుంటే ఇది స్ ఇది చేంజ్ అవుతే బావుంటది అనేసి ఏదైనా అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ మీ ద్వారానన్నా చేంజ్ అవ్వచ్చేమో.
ఇది అంటే నాకు అంత ఇంకా ఎక్స్పోజర్ వస్తే నేను ఇంకొన్ని ప్రాబ్లమ్స్ చెప్పగలను. అంటే
హ్మ్. సింగర్ సెట్‌లోకెళ్ళాడు కదా! సెట్‌లో ఏం ప్రాబ్లమ్స్ ఉంటే మాకేం తెలుసు అంటారా?
<chuckles> అంటే అంటే నేను పాడిన మూడు నాలుగు సాంగ్స్ కూడా ఏమవుతుందంటే సింగర్ కరెక్ట్ ప్లాట్ఫామ్ దొరకదు డైరెక్ట్గా. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, అంటే అంత ఫైనెస్ట్ సింగర్ అని చెప్పుకోవడం కాదు, నార్మల్గా మనకి పాడతాం, మనం ప్రూవ్ చేసుకోవడానికి ఇప్పుడు కొంచెం ఆడిషన్స్ కానీ ఇలాంటివి కానీ అవి ఎక్కడ ఎట్లా మనం ఎలా ప్రూవ్ చేసుకోవాలని ఆ స్ట్రగుల్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఆ స్ట్రగుల్ని ఈజీగా ఫైండ్ అవుట్ చేయడానికి కొన్ని ప్లాట్ఫామ్స్ క్రియేట్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది. అంటే నిజంగా వాళ్ళు కొంతమంది సెలెక్ట్ చేసి కొన్ని సాంగ్స్ కొన్ని శాంపిల్స్ పాడించుకొని ఇట్లా చేస్తే ఆ రియల్ టాలెంట్ని బయటికి తీయవచ్చు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఏవైతే కనెక్షన్స్ కంటిన్యూస్గా ఉంటాయో వాళ్ళతోనే ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు సాంగ్స్. ఇంకా న్యూ టాలెంట్ చాలా తక్కువ స్కోప్ ఉంటుంది అన్నట్టు.
ఓకే.
అది కొంచెం వాళ్ళ ప్లాట్ఫామ్ కల్పించడం కానీ కొంచెం వాళ్ళకి ఏమంటారు దాన్ని, వాళ్ళ ఆ ఆపర్చునిటీస్ కావచ్చు, వాళ్ళని రీచ్ రీచ్ అనే దాన్ని కొంచెం ఉంటే వాళ్ళు కొంచెం బెటర్గా పర్ఫామ్ చేయొచ్చు.
ఆపర్చునిటీ. హ్మ్. నాకొక డౌటు. ఇప్పుడు చాలామంది సింగర్స్ అవ్వాలంటే మూవీస్‌లోనే ట్రై చేస్తుంటారు. మూవీస్ తప్ప ఇంకేం ఆపర్చునిటీ లేదసలు పాడడానికి. కానీ యూట్యూబ్ రావడం వల్ల చాలామంది సింగర్స్ బయటికి వస్తున్నారు. సెలబ్రిటీలు కూడా అయ్యారు చాలామంది.
నిజమే, చాలామంది అయ్యారు.
సో, ఇన్ కేస్ యూట్యూబ్ లేకపోతే ఏంటి పరిస్థితి?
నేను లేకపోతుంటే నువ్వు లేకపోతుండే అంటావా?
యూట్యూబ్ లేకపోతే నిజంగానే లేకపోతుండే. ఇప్పుడు ఇప్పుడు మనం కూడా మళ్ళీ అందులోనే ఇప్పుడు అందరి జనాలు చూపెట్టాలని.
ఆ!
సో యూట్యూబ్, దాంతోపాటు ఇన్స్టాగ్రామ్.
హ్మ్.
ఇన్స్టాగ్రామ్లో కొన్ని ఏవైతే వైరల్ అయ్యి మంచి కంటెంట్ మంచిగా వాడతారు అనే రియల్ టాలెంట్స్ ఏవైనా ఉన్నాయో అవి you Instagram నుంచి అయినవి ఉన్నాయి చాలా.
హ్మ్.
యూట్యూబ్ ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్ కొంచెం రాకముందు యూట్యూబే ఉండే.
హ్మ్.
ఆ తర్వాత ఇంటర్నెట్ ఫెసిలిటీ ఏదైతే జియో వచ్చిందో దాని తర్వాత మొత్తం ట్రాన్స్ఫార్మ్ అయిపోయింది.
హ్మ్.
అందరూ ఇంతకుముందు జీబీ కొనడానికి చాలా ఖర్చు అవుతుండే, ఇప్పుడు రీఛార్జ్ చేపిస్తే వచ్చేస్తుంది.
హ్మ్.
సో ఇది వచ్చిన తర్వాత, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత, ఇంటర్నెట్ ఈజీ అయిన తర్వాత యూట్యూబ్ చాలా యాక్సెసిబిలిటీ చాలా పెరిగింది. దానివల్ల రీచ్ కూడా ఈజీగా ఇదైపోయింది.
హ్మ్.
రియల్ టాలెంట్ ఉంటే నిజంగా అది యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఎవరో ఒకళ్ళు ఒక టైంలో కావచ్చు ఒక టైంలో ఫైండ్ అవుట్ చేసి తీస్తారు అనే ఒక హోప్.
ఎప్పుడన్నా వచ్చిందా స్టేజ్ పైన పాడే ఆపర్చునిటీ సాంగ్?
స్టేజ్ పైన ఇన్ the sense
ఆహ్, షోస్ ఉంటాయి కదా! రకరకాల షోస్.
చాలాసార్లు, అంటే ఒక మూడు నాలుగు సార్లు వాడాను.
హ్మ్. ఎలా అనిపించిందప్పుడు?
చాలా చాలా బాగా అనిపించింది. అంటే నేను రవీంద్ర భారతిలో మా సిస్టర్ ఒక ఆమె ఆమె బుక్ రిలీజ్ చేసింది, అప్పుడు ఒక సాంగ్ పాడుండే. అండ్ ఇంతకుముందు ఒక నేను మ్యూజిక్ డైరెక్షన్ ఏది ఏదైతే రికార్డ్ చేశామో వాళ్ళు తెలిసిన ఒక ఫంక్షన్లో ఒకటి పాడుండే.
ఓకే. ఆహ్, బాగా జనాలకి ఈ సాంగ్ ఎక్కేది అనుకున్నావు. కానీ డిసప్పాయింట్ చేసింది అయిన సాంగు మా జనాల కోసం ఒకసారి పాడి వినిపియి.
అంటే నేను పాడిన దాంట్లో అంటున్నారా?
ఆ! మీరు పాడిన.
అదే ఫస్ట్ సాంగ్ యాక్చువల్గా.
హ్మ్.
ఫస్ట్ సాంగ్ యాక్చువల్ మేము ఇంకా ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాను అండి.
హ్మ్.
డైరెక్ట్ మేము ఏం చేసామంటే మాది ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉంటుంది యూట్యూబ్ ఛానల్.
హ్మ్. హ్మ్.
సో మేము ఎక్కువ ప్రమోషన్స్ చేయలేదు, అట్లనే ఎక్కువ సబ్స్క్రైబర్స్ లేరు కాబట్టి మేము బ్లైండ్గా అందులో చేసాము. అంటే మంచి సాంగ్ కాబట్టి ఎట్లయినా రీచ్ వస్తుంది చూద్దాం అన్నట్టు అది స్టూడియో వర్షన్ రికార్డ్ చేసాము.
ఆ! అవును. అండ్ ఈ మధ్యల 'ఎర్ర ఎర్ర' అనే సాంగ్ గూడా బాగా ఫేమస్ అయింది.
కానీ అది రాలేదు. ఎర్ర ఎర్ర రుమాల్ కట్టి
ఆ! ఇలాంటి రెండు సాంగ్స్ పాడు మా కోసం. <chuckles> ఆ!
ఖచ్చితంగా అలాంటి సాంగ్ అంటే ఆ సాంగ్ అయితే బీట్ ఉంటే బాగుంటుంది.
ఏదో మా స్టూడియోలో ఉన్నోళ్ళందరూ ఎగురుతామేమో.
అంటే అంత మంచి సాంగ్, అంత రీచ్ ఉన్న సాంగ్ అంటే అల్లా హే అల్లా కావచ్చు.
<chuckles> ఆ! పాడండి.
కన్నులే చూసిన నేని అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నేని మనసులోన చోటు నోచలేదే. కన్నులే చూసిన నేని అందాన్ని చూసి ప్రేమించలేదే, మనసునే చూసిన నేని మనసులోన చోటు నోచలేదే. సురుమా పెట్టిన కన్నులతో నన్ను చూసే రోజు, ఎర్రగా పండిన పేదాలతో నన్ను పిలిచే రోజు, ఎదువా మిల్ జయే వఫాయేతో అల్లహే అల్లా, ఆ అందాల కన్నుల కన్నీళ్లకు అల్లహే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు అల్లహే అల్లా, ఆ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లహే అల్లా, నేనే కారణమవుతానే ప్రతి జన్మకు.
రంగుల కొంగు నిండుగా కప్పి వస్తుంటే నువ్వు దర్గకి, అల్లా పీలిచిండా అని పెంచెనే పిల్ల, నాదానివని నాడను కట్టి తీర్చాను నే మొక్కునే, ఇలా కలిపెనే మన బంధమే అల్లా. నల్లని ముసుగులో తెల్లని మనసుతో నిండుకున్నవే నా నిండు జన్మలో, అసుమా మెలే నజుమాందదే ఎదువా మిల్ జయే వఫాయేతో అల్లహే అల్లా, ఆ అందాల కన్నుల కన్నీళ్లకు అల్లహే అల్లా, నేను కారణమవ్వను ఏ జన్మకు అల్లహే అల్లా, ఆ అందాల పెదవుల చిరునవ్వుకు అల్లహే అల్లా, నేనే కారణమవుతానే ప్రతి జన్మకు.
వావ్! సూపర్. ఇంకోటి నాకు ఒక డౌట్ వచ్చింది.
Thank you.
మీ పేరేమో జోసెఫ్.
అవును,
మీరు ఈ ఈ ఫీల్డ్ ఈ సాంగ్ ఎందుకు ఎంచుకున్నారసలు?
అట్లనే అంటే సింగర్కి అసలు ఆ బయాస్ అనేది ఉండదు. బేసిక్గా నాకు జోసెఫ్, క్రిస్టియన్, ముస్లిం, హిందూ అదేం లేదు.
హ్మ్. హిందూ, ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టు.
అంటే I love every religion. నాకు అందరు ఫ్రెండ్స్ ఉన్నారు, అంటే హిందూస్, ముస్లిమ్స్
ఓకే. చాలా మంది అంటుంటారు కదా! ఇలా విభేదాలుంటాయి అనేసి గూడా ఎప్పుడైనా ఫీల్ అయ్యారా మరి?
నా అస్సలు లేదు నాకు. I love మా ఫ్రెండ్స్ అందరూ అన్ని రిలీజన్స్ నుంచి ఉన్నారు.
మీకు బాగా ఇష్టమైన ఫెస్టివల్ అంటే ఏం చెప్తారు మరి? ఏది?
ఫెస్టివల్ అంటే ఫెస్టివల్ నాకు అన్నీ ఇష్టం, ఎందుకంటే అన్నిటప్పుడు హాలిడేస్ ఇస్తారు కాబట్టి.
ఓకే. ఓకే. అయితే దసరా వస్తుంది మరి వన్ వీక్ వస్తదేమో మరి.
అంటే మామూలుగా ఇష్టమైన ఫెస్టివల్ అంటే మా ఊర్లో సంక్రాంతి ఒకటి బాగా చేస్తారు, అండ్ క్రిస్మస్ బాగా చేస్తారు.
హ్మ్. ఓహ్! నైస్.
నాకు ఆ రెండింటి బాగా ఇష్టం, ఎందుకంటే ఆ విలేజ్ వైపు నేను ఇంటికి వెళ్తే ఇప్పుడు మెల్లగా తెల్లారిందో సాంగ్, ఆ సాంగ్ వింటే మా ఊరు గుర్తొచ్చేస్తుంది. ఆ సంక్రాంతి ఫెస్టివల్ జరుగుతున్నది, ఆ క్రిస్మస్ ఒకటి బాగా చేస్తారు.
ఓకే. ఓకే.
అంటే కొంచెం గేమ్స్ అన్నీ మేము కండక్ట్ చేస్తాం, అండ్ నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను మా అన్న వాళ్ళు వీళ్ళంతా, బాగుంటుంది అది.
ఓకే. నాకు దసరా అంటే గుర్తుకొచ్చింది. బతుకమ్మ గూడా దగ్గరొస్తుంది. ఒకసారి బతుకమ్మ పాట ఏమైనా పాడితే ఏమైనా మనోళ్ళు ఎంటర్‌టైన్‌మెంట్ ఫీల్ అయితారు.
బతుక బతుకమ్మ బతుకమ్మ పాటలు అంత ఇంతకుముందు ఎప్పుడు వాడలేదు, అంత ఎక్స్పోజర్ లేదు.
హ్మ్.
బట్ తెలంగాణ పాటలు బాగా పాడుతుంది, తెలంగాణ ఈ ఫోక్ ఇవి.
హ్మ్.
ఒకవేళ మీ మీ బతుకమ్మ కాకుండా మీకు వేరే తెలంగాణ సాంగ్ ఇప్పుడు తెలంగాణలో రిలీజ్ అయినా వేరే సాంగ్ ఒకటి పాడతా మీకోసం.
హ్మ్. డన్. డన్. మొత్తం ట్రెండింగ్ అయిపోవాల సాంగ్ అంతా.
ఎములాడ రాజన్న దేవుణ్ణి అడుగే నీ మీదున్న హిట్టం, కొండగట్టు అంజన్న స్వామిని మొక్కిననే నీకు రావద్దు కట్టం, సిటికేస్తే బొయ్యేటి పానానికి ప్రేమ సిక్కులు పెట్టినవేంది, బండ తీరు గుండెటి నా గుండెకు ఎన్ని బాధలు పెడుతున్నవేంది, ఆ దేవుని మీద మన్ను బొయ్యని ప్రేమకు బాకీ లేదేంది, బువ్వ తింటే బోతలేదే నీ మీదే పానమాయే, పిల్లని తోడు లేకపాయే నాకు సావన్న రాకపాయే, ఎములాడ రాజన్న దేవుణ్ణి అడుగే నీ మీదున్న ఇట్టం. ఓ కొండగట్టు అంజన్న స్వామిని మొక్కిననే నీకు రావద్దు కట్టం, ఎందుకే పిల్ల నా మీద కోపం, గుండె కోసి చూడు నీ రూపం, ఎందుకే పిల్ల నా మీద కోపం, గుండె కోసి చూడు నీ రూపం, ఎందుకే పిల్ల నా మీద కోపం, నువ్వే గదనే నా లోకం.
వావ్! సూపర్, చాలా బాగా పాడుతున్నారు. అండ్ ఈ సాంగ్ సింగింగేనా లేకపోతే ఇంకేమైనా యాక్టింగ్ పైన ఏమైనా ఫోకస్ చేస్తున్నారా? డైరెక్షన్ పైన కూడా?
యాక్టింగ్ ఏం లేదు, కానీ నాకు డబ్బింగ్ అంటే చాలా ఇష్టం చిన్నటి నుంచి.
Dubbing artist.
ఆ, కొంచెం డబ్బింగ్ నేర్చుకుంటున్నా ఇప్పుడు.
ఇప్పుడు లిరిక్స్ రాసేటోళ్ళు కూడా డైరెక్షన్ అయ్యే ఛాన్స్ కోసం చూస్తూ ఉంటారు మేబీ.
ఆ, కొంతమంది చేస్తుంటారు.
అలా ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా?
అది ఖచ్చితంగా చేయాలని ఏం లేదు నాకు, కానీ మెయిన్ అంటే నాకు లిరిక్స్ రేపటి రోజున ఇన్ కేస్ మంచి అవకాశం వస్తే మనమే మనమే రాసే అంటే మన వాయిస్ తగ్గట్టు ఇంకా మనం మంచి సాంగ్స్ రాయొచ్చు.
హ్మ్.
లిరిక్స్ కొంచెం ఇప్పుడిప్పుడే మొదలుపెట్టా, దాంతోపాటు డబ్బింగ్ కొంచెం ఒక రెండు షార్ట్ ఫిల్మ్స్ అవి చేశా. అండ్ దాంతోపాటు ఒక యానిమేషన్ దాంట్లో ట్రై చేస్తున్నా, అది కూడా అయిపోతుంది మ్యాక్సిమం ప్రాజెక్ట్.
హ్మ్. ఓకే.
అది అయిపోతే ఇంకా దాంతోపాటు నేర్చుకుంటున్నాను అన్నట్టు. ఇది కొంచెం ఓకే అయితే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో చూస్తుంది డబ్బింగ్ కూడా.
హ్మ్. ఓకే. మా ఈ మా చూసే ఆడియన్స్‌లలో డైరెక్టర్స్ ఉంటారు, ప్రొడ్యూసర్స్ ఉంటారు. వాళ్ళకేమన్నా మీరు కోరుకుంటే కోరుకుంటే ఏమన్నా ఛాన్సెస్?
ఖచ్చితంగా. ఆ, ఆ, నేను మెయిన్గా ఏంటంటే ఏమన్నా ఆడిషన్స్ కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ అని కానీ నేను పాడిన సాంగ్స్ నచ్చి నా సాంగ్స్ నా సాంగ్స్ మీ సాంగ్ మీకు కావాల్సిన సాంగ్స్కి కానీ మీరు ప్రొడ్యూస్ చేయబోయే సాంగ్స్కి కానీ సూట్ అవుతుంది అనుకుంటే ఆ, ఖచ్చితంగా అవకాశం ఇస్తారని ఆశిస్తున్నా.
హ్మ్. హ్మ్. ఇస్తారు మేబీ. జోసెఫ్ కాంటాక్ట్ నంబర్ కూడా కింద పెట్టేస్తాం.
ఖచ్చితంగా తీసుకోండి. I will be very happy, it's my pleasure.
Okay.
So నేను సూట్ అవుతా అంటే ఎందుకంటే ఎందుకంటే లాస్ట్కి సూటబిలిటీ వాళ్ళ రిక్వైర్మెంట్ చాలా మ్యాటర్ కాబట్టి wherever if you feel like suitable, just I will I will be available.
హ్మ్. Thank you అన్న. చాలా టైం కూడా మా కోసం స్పెండ్ చేశావు.
Thank you.
ఫైనల్‌గా జనాలకి ఆహ్, మీరేమన్నా చెప్పాలి అనుకుంటే చెప్పండి.
First of all I thank Plus T V for giving this opportunity to showcase my talent.
హ్మ్.
అంటే ఈ ప్లాట్ఫామ్ మీద ఉంచి కొన్ కొంతమందికి టాలెంట్ చూపించాలి అన్న ఏదైతే ఈ ప్రయత్నం ఉందో I really appreciate. Thank you so much for that.
మా కెమెరామెన్‌లకు కూడా thank you చెప్పండి.
ఖచ్చితంగా కెమెరామెన్లే కాదు మీకు కూడా.
ఆ! ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడుతున్నారు కదా!
ఆ, ఖచ్చితంగా ఇప్పుడు ఈ వ- ఇప్పుడు ఏదైతే Plus TV ఉందో నాకు ఇక్కడ సపోర్ట్ చేసి తీసుకొచ్చి నాకు ప్లాట్ఫామ్ కల్పించినందుకు ఈ Plus టీవీతో పాటు పర్సనల్గా మీకు కూడా very very thanks.
Okay. Thank you అన్న. మీరు హ్యాపీగా ఉండాలి. మంచి మంచి సాంగ్స్ పాడాలి. హైయెస్ట్ బిగ్గెస్ట్ సింగర్ అయ్యి మళ్ళీ మా స్టూడియోకి రావాలని కోరుకున్నాం.
ఖచ్చితంగా brother, thank you so much.
Thank you అన్న. Thank you.